నల్లచెరువు మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈడ హాజరవడానికి ముఖ్య కారణం ఏమంటే, మన ప్రియతమ నేత కందికుంట వెంకటప్రసాద్ అన్న నల్లచెరువు మండలంలో మొట్టమొదటిసారిగా బాలేపల్లి తాండా, కొత్తపల్లి, అలుగుండు, చెవిటివారిపల్లి పంచాయతీలో పర్యటిస్తున్న వల్ల ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు మొట్టమొదటిగా రాజమల్పల్లి తాండాలో రాజమల్పల్లికి విచ్చేస్తున్న సందర్భంగా ఉదయం 7 గంటలకే ప్రసాద్ అన్న అక్కడికి విచ్చేస్తున్నారు. ఆ సమయంలో నల్లచెరువు మండలంలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కరూ హాజరై ప్రసాద్ అన్నకు ఘనంగా స్వాగతం పలికి గ్రామ కొత్తపల్లి పంచాయతీ, బాలపల్లి తాండ పంచాయతీ కార్యకర్తలకు మండల నాయకులందరూ మద్దతు ఇచ్చి ప్రోగ్రాం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ప్రసాద్ అన్న వర్ధిల్లాలి.
కందికుంట వెంకట ప్రసాద్ గారి నాయకత్వం కందికుంట వెంకట ప్రసాద్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన. జనసేన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు బాలేపల్లి తండ పంచాయతీ, కొత్తపల్లి పంచాయతీ వస్తున్న కారణంగా ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఈ అందరికీ నమస్కారం.